గల్వాన్ ఘర్షణల తర్వాత దెబ్బతిన్న ద్వైపాక్షిక సంబంధాల పునరుద్ధరణపై దృష్టి సారించిన భారత్ చైనాలు లిపులేఖ్ ప్రాంతంలో వాణిజ్య సరిహద్దులు తిరిగి తెరవాలని నిర్ణయించాయి. అయితే మహాకాళి నదికి తూర్పున ఉన్న లింపియాధుర, లిపులేఖ్, కాలాపాని తమ భూభాగమని నేపాల్ విదేశాంగ శాఖ ప్రతినిధి లోక్ బహదూర్ ఛెత్రి పేర్కొన్నారు. లిపులేఖ్ ద్వారా భారత్ చైనాలు తిరిగి సరిహద్దు వాణిజ్యం ప్రారంభించడంపై నేపాల్ అభ్యంతరాలను విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైశ్వాల్ తీవ్రంగా ఖండించారు. లిపులేఖ్ ద్వారా తమ వాణిజ్యం పంతొమ్మిది వందల యాభై మూడులోనే ప్రారంభమైందన్నారు. పలు కారణాల వల్ల ఇటీవల అంతరాయం కలిగిందన్నారు. ఇప్పుడు తిరిగి ప్రారంభించాలని ఇరు దేశాలు నిర్ణయించినట్లు జైస్వాల్ తెలిపారు. నేపాల్ ప్రాదేశిక వాదనను సమర్థించలేమని, అందుకు ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవన్నారు. కృత్రిమంగా చేపట్టిన సరిహద్దు మార్పులను భారత్ అంగీకరించబోదని, సమస్యను దౌత్య మార్గాల ద్వారా పరిష్కరించుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు జైస్వాల్ స్పష్టం చేశారు.